Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. తిరుమల క్షేత్రాన్ని దర్శించినప్పుడు సంపూర్ణ యాత్రా ఫలితం లభించాలంటే తిరుమల క్షేత్రాన్ని ఏ విధంగా దర్శించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా అందరూ తిరుమల క్షేత్రానికి వెళ్ళి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. అయితే తిరుమల యాత్ర సంపూర్ణమైనటువంటి ఫలితాలను మీకు అందించాలంటే ప్రత్యేకమైన విధి విధానాలతో తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. తిరుమల యాత్ర ఎలా చేయాలంటే, తిరుమల యాత్రకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే మొట్టమొదట కాణిపాకం వెళ్ళి వినాయకుణ్ణి దర్శనం చేసుకోవాలి. కాణిపాకంలో వినాయకుణ్ణి దర్శనం చేసుకున్నాక తిరుచానూరు క్షేత్రానికి వెళ్ళాలి. తిరుచానూరులో పద్మ సరోవరంలో స్నానం చేసి తిరుచానూరు అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. కాణిపాక దర్శనం అవ్వగానే తిరుచానూరులో పద్మ సరోవరంలో స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత కపిల తీర్థానికి వెళ్ళాలి. కపిల తీర్థంలో స్నానం చేస్తే తిరుమల దర్శన సంపూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి కపిల తీర్థంలో కూడా స్నానం చేసి ఆ తర్వాత తిరుమల క్షేత్రానికి వచ్చి తలనీలాలు సమర్పించి తిరుమల క్షేత్రంలో ఉన్న పుష్కరిణిలో స్నానం చేయాలి. తిరుమల కొండ మీద ఉన్న పుష్కరిణిలో స్నానం చేశాక వరాహస్వామి వారిని దర్శనం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటానికి ముందే వరాహస్వామిని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. వరాహస్వామిని దర్శనం చేసుకున్నాక అప్పుడు మీరు తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళుతున్నప్పుడు ఆనంద నిలయం లోపలికి వెళుతూ ఉంటే ఎడమవైపు స్తంభం మీద వరాహస్వామి వారి విగ్రహం చెక్కబడి ఉంటుంది. ఆ వరాహస్వామి వారి విగ్రహాన్ని దర్శనం చేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని ఆలయం బయటికి వచ్చి శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళ్ళి అక్కడ పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలి. ఇలా ప్రత్యేకమైన విధి విధానంతో తిరుమల యాత్ర చేసినట్లయితే తిరుమల యాత్ర సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ప్రతి ఒక్కరూ కూడా సిద్ధింపజేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అలాగే కాళహస్తి క్షేత్రానికి వెళ్ళినప్పుడు గ్రహదోషాలన్నీ తొలగింపజేసుకోవాలంటే కాళహస్తి క్షేత్రంలో కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు ఏంటంటే, కాళహస్తి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ మనకి నేల మీద నంది కనిపిస్తూ ఉంటుంది. గోధుమ వర్ణంలో ఉన్నటువంటి నంది, దీన్ని శరణాగత నంది అనే పేరుతో పిలుస్తారు. కాళహస్తి క్షేత్రంలో మహాగతి, శరణాగతి నంది అని రెండు నందులు ఉంటాయి. ఆ నందుల్ని తప్పనిసరిగా దర్శనం చేసుకుని వాటికి నమస్కారం చేసుకోవాలి. అలాగే కాళహస్తి క్షేత్రానికి వెళ్ళినప్పుడు దీపపు సమ్మెలో రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఆ దీపాలు కాళహస్తి క్షేత్రంలో ఎప్పుడు కదులుతూ ఉంటాయి, గాలికి కదులుతూ ఉంటాయి. ఎందుకంటే కాళహస్తి క్షేత్రంలో వాయులింగం, కాబట్టి దానికి సంకేతంగా దీపాలు అలా కదులుతూ ఉంటాయి. దాన్ని దర్శనం చేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఇది కాళహస్తి క్షేత్రంలో నంది దర్శనం చేసుకొని ఆ దీపాలు కదలటం కూడా దర్శనం చేసుకుంటే కాళహస్తి క్షేత్ర దర్శనం సంపూర్ణమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఇలా ప్రత్యేకమైన విధి విధానాలతో తిరుమల యాత్ర చేయండి. సంపూర్ణమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పబడిన పరిహారాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.